సార్, పాపకు పేరు పెట్టమని అన్నగా జగనన్న గారి దగ్గర ఇచ్చాం సార్. అన్నగారు విజయశ్రీ అని నామకరణం చేశారు. అన్న జగన్ సార్ దగ్గర తీసుకొచ్చాము, నా పాప పుట్టింది, పాప అన్నగారి దగ్గర ఇచ్చాము, పాపకు నామకరణం చేయమంటే విజయశ్రీ అని నామకరణం చేశారు. సార్, పాపకు పేరు పెట్టమని అన్నగా జగనన్న గారి దగ్గర ఇచ్చాం సార్. అన్నగారు విజయశ్రీ అని నామకరణం చేశారు. అన్న జగన్ సార్ దగ్గర తీసుకొచ్చాము, నా పాప పుట్టింది, పాప అన్నగారి దగ్గర ఇచ్చాము, పాపకు నామకరణం చేయమంటే విజయశ్రీ అని నామకరణం చేశారు.
Please subscribe Dot News.